నా పేరు సంపతి సత్యనామూర్తి, Janasena Party జిల్లా సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామ గ్రామంలో పంచాయతీకి సంబంధించింది 1వ వార్డు గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి సూర్య పబ్లిక్ స్కూల్ దగ్గర ఒక కట్టడం నిర్మించడం జరుగుతుందండి. దాని మీద ఏంటంటే ఆవిడ క్రిస్టియన్స్ వ్యక్తి కాబట్టి ఆవిడ ఒక నిర్మాణం చేసుకుంటుంటే చుట్టుపక్కల హిందువుకు సంబంధించిన వాళ్ళు అందరం కూడా మేమందరం కూడా ఆమె దేవాలయం కట్టుకుంటున్న అపోహతో మేము ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇక్కడ నువ్వు దేవాలయం కడుతున్నావు, ఏ ఇల్లు కడుతున్నావా దేవాలయం కడుతున్నావా అని మేము అడగగా ఆవిడ ఏమందంటే మేము ఇల్లు కట్టుకుంటున్నామండి, నాకు వయసు 70 సంవత్సరాలు, దేశం రామలక్ష్మి, నేను 70 సంవత్సరాలు నాకు ఇల్లు కట్టుకుంటున్నాను, అంతేకాని దేవాలయం కట్టలేదని చెప్పడంలో మేమందరం హిందూ దేవాలయానికి సంబంధించిన వాళ్ళందరం కూడా వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు వచ్చి దగ్గరకు వచ్చి ఎవరైతే దేశినేటి రామలక్ష్మి ఉందో ఆవిడతో మాట్లాడి ఆవిడ దగ్గర సంతకాలు తీసుకుని సేకరించి ఇరు వర్గాలు మనకి ఎవరికంటే మన హిందూ సంబంధించిన వాళ్ళందరినీ కూడా దగ్గర కూర్చోబెట్టి 1వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి వీళ్ళకి ఏ గొడవలు కానీ మత సామరస్యంగా కూర్చోబెట్టి సామరస్యంగా పరిష్కరించి ఇద్దరిని కూర్చోబెట్టి అంగీకార పత్రం ఆమె చేత రాయించి ఎన్ఓసి సర్టిఫికేట్ రాయించి ఆవిడ ఎటువంటి కార్యకలాపాలు కానీ నేను నివసించే ఇంట్లో ఎటువంటి కూటములు కానీ ఎటువంటి ప్రార్థనా మందిరాలు కానీ నిర్మించనని చెప్పి ఆవిడ స్వచ్ఛందంగా ఆవిడ స్వహస్తాలతో రాసి నిశాని కాబట్టి ఆవిడ ఏలుముద్ర పెట్టి మాకు ఇక్కడ ఎవరైతే హిందూ మత ప్రచారకులు ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళ సమక్షంలోని గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, ఎస్ఐ గారికి, అలాగే హిందువులు అయినటువంటి మా అందరి సమక్షంలో ఆవిడ వినతి పత్రం ఇవ్వడం జరిగిందండి. ఈ సామరస్యం, ఈ గొడవలు లేకుండా, మత సామరస్యం, మత గొడవలు లేకుండా ఈ యొక్క సామరస్యంగా పరిశీలించడం జరిగిందండి.
అందరికీ నమస్కారం అండి. నేను ద్రాక్షారామ 1వ వార్డు పంచాయతీ 1వ వార్డు నుంచి మాట్లాడుతున్నాను. మేము ద్రాక్షారామలో మా అమ్మగారు ఇల్లు కట్టుకుంటున్నారండి. మేము ఇల్లు కట్టుకుంటే ఎవరో చర్చ్ అని చెప్పేసి ప్రచారం చేశారు. ఇది చర్చి కాదండి. ఇది మేము మా అమ్మగారికి మేము ఇల్లు కట్టుకుంటున్నాము. మేము ఇక్కడ హిందువులు ఉన్నాం, క్రైస్తవులు అందరం మేము కలిసిమెలిసి ఉంటాం ఇక్కడ. కానీ ఎవరో అలా ప్రచారం చేశారు. ఇది కాదని పంచాయతీలో ప్రూఫ్స్ అన్ని మాకు ఇచ్చాము. వాళ్ళ అంగీకారంగా మాకు ఇచ్చారు. ఇది ఇల్లు అండి. మీరు వేరే రకమైన ఏ ఆలోచన పెట్టుకోవద్దు, వేరే ఊహించుకోవద్దు. ఇది నేను చెప్తున్నాను.
ద్రాక్షారామ గ్రామ పంచాయతీ 1వ వార్డులోని అక్రమ నిర్మాణం జరుగుతుంది చర్చ్ అని. మేము ఇక్కడంతా హిందువులు ఉండే ప్రదేశంలో చర్చి నిర్మాణం జరుగుతుందని హైందవ సమాజానికి తెలియజేయడం జరిగింది. అలాగే అధికారులకి అందరికీ తెలియజేయడం జరిగింది. దాని విషయమై ఈ రోజు పంచాయతీకి పిలిపించి ఆవిడ అదే చర్చి నిర్మాణం ఎవరైతే చేపడుతున్నారో ఆవిడ చేత మొత్తం ఇది చర్చ్ కాదని చెప్పి మాకు అంగీకార పత్రం రాయించి ఇచ్చారు. ఈ సమస్య ఇంతవరకు బాగానే తీరిందని ఫీల్ అవుతున్నాం.